ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS, నేను మీ కే విజయభాస్కర్.
మూడు కేజీలు దాంట్లో పోసిన, మూడు కేజీలు ఇసుకే ఉంది, దీంట్లో ఒక కేజీ ఉంది.
ఆ కవర్ ఆ కవర్ దాంట్లో పోయి, ఆ కవర్ దాంట్లో పోయి అట్లా మొత్తం అంతా ఐదు కేజీలు పెట్టారు సార్. చాలా అన్యాయం జరుగుతుంది సార్ ఇది.
అన్నావు కదా, నేను కూడా చెప్తున్నా.
సార్ సార్ మేము ఇప్పుడు ఎంతమంది గొడవ రైతులు?
మా తోటలో ఇసుక లేదు సార్, మా తోటలో ఇసుక లేదా?
ఆ బిల్లు ఎంతమంది తీసినారు? తీసుకుని బిల్లు పెట్టు.
అంతకుముందు నువ్వు రాదా ఆల్టాపు?
ఇప్పుడు రైతులు ఎంతమంది గొడవ అయినారో అది చూడమని ఇప్పుడు ఫస్ట్ లిస్టు.
దోమకు
ఐదు కేజీలు ఇసుక వస్తే దాన్ని మేమేం చేయాలి?
ఐదు కేజీలు అంత ఇసుకే ఉంది సార్ దాంట్లో, మొత్తం ఐదు కేజీలు ఇసుకే ఉంది దాంట్లో. మందు ఆడుంది మీరు చెప్పండి. వెతికితే వెతికి పట్టినా కూడా దొరకదు దాంట్లో మందు. మీరు దాంట్లో పనితనం ఉంది పనితనం ఉంది అంటున్నారు. ల్యాబ్కే కూడా పంపించండి. ఎంత పనితనం ఉంది, ఎంత మందు కలిపారు మీరే నిర్ధారిస్తారు అంతే బయటకు, అంతే కదా. మొత్తం ఇసుక అంతా కలిపితే రైతులు ఏం గతి కావాలి?
నేను ఆ రోజు
అప్పుల పాలు కాక ఏం కావాలి అయ్యా మీరు?
స్ప్రే చేసి కూడా ఆరు రోజులు అయింది.
ఈ పిల్లడు ఐదు కేజీలు వాడినాడు, ఒక్క ఒక్క రూపాయి భాగం కూడా పని చేయలేదు, ఒక పురుగు చావలేదు ఆ పిల్లోంది.
ఫోటోలు కూడా ఉన్నాయి.
మొత్తం చూడు, ఫోటోలు కూడా ఉన్నాయి.
నేను మొన్న తీసుకున్నాను నిన్న ఈరోజు మూడో రోజు.
ఒకసారి అయితే ఏమనుకో సార్, రెండు సార్లు ఇతను మేఘాపూర్ అప్పుడు ఒకసారి వెయ్యి రూపాయలు తీసుకు తప్ప అతను మళ్ళీ తోటకు వచ్చి రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల ఉండేనాడు. బట్ కాకూడదు అని చెప్పి మేము ఆఫీస్ కాడికి వచ్చింది. ఇది మరి షాప్ కాడికి వచ్చి మళ్ళీ మాట్లాడుతున్నారు.
ఇరవై ఇరవై.
మొత్తం ఇసుకే సార్, నాలుగు కేజీలు అంటే మొత్తం మూడు నాలుగు కేజీలు ఇసుక ఉంది దాంట్లో.
ఇది ఇరవై పడుతుంది, ఇది ఇరవై.
ఏడైనా ఇసుక చల్లుకుంటే పురుగు చచ్చిపోతుంది, మీరే చెప్పండి.
కలిపేది మాత్రం మీ
నేను నానబెట్టడం వల్ల అది బయటపడింది. ఇప్పుడు నానబెట్టకుండా ఒళ్ళేకేసినాడు,
మళ్ళీ మందు అది పని చేయలేదు, మళ్ళీ మందు
మళ్ళీ పని చేయలేదు, మళ్ళీ మనం తీసుకున్నాం సార్. ఇక్కడ మేము గ్రోమోర్లో తీసుకున్నాము. మొత్తం అంతా నాలుగు కేజీలు బ్యాగ్ అయితే మొత్తం అంతా ఇసుకే ఉంది సార్ దీంట్లో. కెమికల్ అయితే ఉందని వాళ్ళు అంటున్నారు, కెమికల్ అయితే ఏమీ లేదు సార్ దీంట్లో. కోటింగ్ ఇచ్చామంటారు, కరుగుతుందంటారు. ఇది వంద రోజులు కరిగిపెట్టి కరగదు సార్ ఇది మాత్రం. రైతులు చాలా నాశనం చేస్తున్నారు. ఈ విధంగా చేయకూడదని మేము కోరుతున్నాం. మేము ఒక ప్యాకెట్ కొన్నాము, వేరే అతను వచ్చి నాలుగు ప్యాకెట్లు కొన్నారు మా ఊరు అతను. మొత్తం ఐదు ప్యాకెట్లు. దానికి వరికి ఎక్కువ వాడుతుంటారు సార్, మనకు కానుక పురుగు ఎక్కువ వాడుతుంటాం దీన్ని. మొత్తం ఇసుకే ఉంది సార్, మిక్సింగ్ అయితే ఏమీ లేదు.
మొత్తం ఐదు కేజీలు ఇసుకే, ఐదు కేజీలు ఇసుక ఉంది.
మొత్తం మొత్తం అంతా ఇసుకే ఉంది సార్ దీంట్లో.
వాళ్ళు వచ్చి కోటింగ్ అంటున్నారు.
వాళ్ళు
లిక్విడ్ కోటింగ్ ఇస్తే ఐదు కేజీలకే ఇసుకే ఉంది.
దీంట్లో
ఏం రిజల్ట్ ఉందా? ఏమీ లేదు.
ఆ రిజల్ట్ లేక ఫోటోలు కూడా పురుగు కూడా అట్లే ఉంది.
పురుగు మాత్రం వీళ్ళు మేము వచ్చి చూస్తాము, మేము ట్రై చేస్తాము, మేము వచ్చి చూసినాక మేము మీకు చెప్తాము అంటే మేము రైతులు నష్టపోయినాక వచ్చి మీరు మేము సాల్వ్ చేస్తాము, మేము చూసి
ఎంత పడుతుంది కవరు? ఇది ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది సార్. ఆరు వందల యాభై రూపాయలు పడింది ఒక ఒక కవర్ వచ్చి, నాలుగు కేజీలు కవర్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు పడింది.
మీరు వచ్చి మేము వాటికి వచ్చి చూస్తాము, మేము చూసిన తర్వాత మేము సాల్వ్ చేస్తాము.
అవి వచ్చి చూస్తాము, మేము వచ్చి ఎంక్వైరీ చేసుకుంటాము, సచ్చిందో లేదు పురుగు అంటున్నారు. సావలేదు వచ్చి చూసుకోండి అని చెప్తున్నాను.
మేము ఇసుకే కోటింగ్ ఇచ్చేది
ఇది రోజు మేము ఐదు రోజులు అవుతుంది సార్ వాడి. ఇప్పుడు నేను వాడాలని రేపు వాడాలని చెప్పని బిందులు కరిగి పెట్టాను. రేపు స్ప్రే చేయాలని చెప్పని స్ప్రే యూట్యూబ్లో చూసి స్ప్రే చేయొచ్చని కరబెట్టని కరబెట్టి కొట్టచ్చని చెప్పారు. కరబెట్టింటే ఏమాత్రం లేదు దాంట్లో, మొత్తం అంతా ఇసుక బయటపడింది. నేను బిందెలో కరబెట్టడం వల్ల నాకు తెలిసింది అది. దాంట్లో ఓన్లీ కోటింగ్ మాత్రమే ఉంది, ఓన్లీ అంతా ఇసుకే అని చెప్పండి.
ఇసుకని
వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఇసుకే ఇచ్చేది దాంట్లో లైట్గా కోటింగ్ మాత్రమే ఇస్తున్నాము అని వీళ్ళు అంటున్నారు కంపెనీ వాళ్ళు. ఇసుకైనా మనం డబ్బులు కట్టేది రైతులము, ఇసుకైనా చెప్పండి.
ఐదు కేజీలు ఇసుకే ఉంది దాంట్లో.
ఐదు కేజీలు ఇసుక ఉంది, కనీసం మేగా పౌడర్ అని కూడా
మెగా పవర్ కూడా తీసుకున్నాను ఇంతకు ముందు, అంత మొత్తం అంత మట్టే, దాంట్లోనే మట్టి
దాంట్లో కూడా దాంట్లో మొత్తం అంతా ఎర్రమట్టి కోటింగ్ ఇచ్చేసి నల్ల పైన పూత వేసి ఇచ్చినారు అంతే.
పూత పోసి అంత మట్టి.
ఇతను మేఘా పౌడర్ అని కూడా
మెగా పవర్ కూడా తీసుకున్నాను ఇంతకు ముందు. అంత మొత్తం అంత మట్టే,
దాంట్లో కూడా
దాంట్లో మొత్తం అంతా ఎర్రమట్టి కోటింగ్ ఇచ్చేసి నల్ల పైన పూత వేసి ఇచ్చినారు అంతే.
దాంట్లోనే మట్టి పూత పోసి అంత మట్టి.
గతంలో కూడా గత సంవత్సరం కూడా ఇతను జరిగింది అది. ఇప్పుడు మాకు ఇతను కూడా నాకు జరిగింది.
ఆ రోజు ఫోన్ చేస్తే వచ్చినారు, తోటలోకి వచ్చి ఎట్లా మిస్టేక్ అయింది, దీనికి మళ్ళీ మేము వేరే బ్యాగ్ ఇస్తామని మళ్ళీ చెప్పి ఇచ్చినారు.
అతను తోటలోకి వచ్చి ఏదో రిక్వెస్ట్ చేసుకొని ఉంటే అయిపోయినాడు.
మళ్ళీ
అబద్ధం రిక్వెస్ట్ చేసుకున్నారు, వెళ్ళిపోయినారు. అబద్ధం ఇంతవరకు రాలేదు. మేము అబద్ధం ఇంతవరకు వచ్చి ఇంకేం జరిగేది కాదు.
ఇప్పుడు మేమిద్దరము ఇంకా ఎంతమంది ఎంతమంది రైతులు తీసుకున్నారు, ఇవి ఇంకా ఎంతమంది నష్టపోయింటారు. ఓకేనండి.
పడిపోయిన వాళ్ళంతా లాస్ అయ్యింది.
మామూలుగా అయితే మనకి ఎక్కువ వరిలో మొక్కజొన్నలో రైతులు ఏంటంటే ఎక్కువ వాడటం జరుగుతూ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే మనకి కామన్ పురుగు స్టెమ్ బోరర్ అంటాం, అదే మొక్కజొన్నలో మనకి కత్తెర పురుగుకి మామూలుగా వాడుతూ ఉంటారు. ఎక్కువగా మనకి ఏంటంటే ఇప్పుడు చాలా వరకు మనకి అనంతపురం సరౌండింగ్ చుట్టుపక్కల ఏంటంటే ఈ జావ అనేది వాడటం జరిగింది. బయట మనకి ఇది పట్టేయడం జరుగుతూ ఉంటుంది. జావ అనేది ఏంటంటే మనకి జీరో పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ మనకి కొరాజెన్, కొరాజెన్ అంటే నీలోఫర్ అంటాము, జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ తోటి కోటింగ్ వస్తుంది. దానికి ఫిల్టర్ మెటీరియల్స్ అయితే మామూలుగా అయితే ఏ కంపెనీ అయినా కానీ మనకి ఇసుక అనేది కోటింగ్ రావడం జరుగుతుంది. దీంట్లో మెయిన్గా మనకి ఏంటంటే ఒక్కొక్క కంపెనీని బట్టి దాంట్లో ఏంటంటే ఫిల్టర్ మెటీరియల్ కలర్స్ అనేది చేంజ్ అవ్వచ్చు. ఇప్పుడు ఫార్మర్ ఏంటంటే మనం ఒక ఐదు రోజులు అవుతుంది అప్లై చేసేసి రిజల్ట్ రాలేదని చెప్పాడు. మేమేం చెప్తున్నామంటే మేము ఫీల్డ్కి వచ్చి చూసి మేము దాన్ని పరిశోధన చేసి మా పై వాళ్ళతో చెప్పేసి దానికి సాల్వ్ కూడా చేస్తామని చెప్తున్నాము. ఇది మామూలుగా అయితే మాకు ఫస్ట్ టైం ఈ కంప్లైంట్ రావడం, ఎందుకంటే మేము కల్లూరు కావచ్చు, బేలగం కావచ్చు, వేరే ఏరియాలో ఎక్కువ ప్యాడీ వరి పండించే వాళ్ళ ప్లేస్ నుంచి కూడా మనకి కంప్లైంట్ ఎక్కడ రాలేదు. ఫస్ట్ టైం రావటం కాబట్టి కోరమండలం తరపు నుంచి మేమేంటంటే మేమేమి రైతుకి మాకేంటంటే ఒకటి గ్రోమోర్ అంటే సర్వీస్ మెయిన్గా కాబట్టి ఏంటంటే మేము పోయి చూసేసి దానికనేది సాల్వ్ చెప్తాం చెప్తున్నాం. దీంట్లో అయితే మేము ఎటువంటి వాళ్ళకి మేమేమి దానికి తప్పు రైతు తప్పు చెప్పాడు మేము చెప్పలేదు, దానికి మేము చూస్తాం.
శాండ్ అయితే అది ఉండదు, కన్ఫర్మ్ చేశారు మీరు, మీకు తెలుసు.
లేదు శాండ్ అయితే మనకైతే ఏ దేనైనా వేరే కంపెనీ వాళ్ళే అన్నారు, యూపీఎల్ అన్నారు, మనకి పటేల్ అన్నారు. దాంట్లో ఏంటంటే దాంట్లో కూడా చూడొచ్చు, మీరు ఇబ్బంది ఏం లేదు. దానికి కూడా ఏంటంటే శాండ్కే మన కోటింగ్ వచ్చింది. ఏదైతే ప్రస్తుతానికి ఏంటంటే ప్రాబ్లం ఇది మేము కళ్ళ ముందు చూసాను, దీని గురించి చెప్తాను. ఇది మేము ఫీల్డ్లోకి వచ్చి చూసి ఫార్మర్కి అప్పుడు ఏంటంటే మేము ఆల్రెడీ మేము వెళ్ళి చూసి మాట్లాడాం. ఫస్ట్ నేను ఏంటంటే జావా దీని గురించి మాట్లాడతాను.